బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న ఆకృత్యాలకు, హింసలకు నిరసనగా bjp, RSS, VishvaHinduParishad, BajrangDal ఆధ్వర్యంలో హనుమకొండ 1000 స్తంభాల గుడి నుండి పోలీస్ హెడ్ క్వార్టర్స్ వరకు ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున VishvaHinduParishad, RSS, BJP, ISKCON భక్తులు పాల్గొన్నారు. హిందువులపై హింసాకాండ, ఆకృత్యాలు నిలిపివేయకుంటే బంగ్లాదేశ్ ప్రభుత్వం గెద్ద దిగిపోవాలని డిమాండ్ చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
హింసాకాండను నిలిపివేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హన్మకొండ వేసాంబల గుడి నుండి హెడ్ క్వార్టర్, పోలీస్ హెడ్ క్వార్టర్ వరకు జరుగుతున్న ఈ యొక్క ర్యాలీలో హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ పాల్గొంటున్నారు. మేడం చెప్పండి, ఈ యొక్క నిరసన ర్యాలీ ఎందుకోసం?
ఈరోజు ఏదైతే బంగ్లాదేశ్లో ముఖ్యంగా హిందువులపై ఎక్కడ చూసినా హిందువులంటే ఒక చులకన భావంతో దాడులు, మహిళలపై అత్యాచారాలు బంగ్లాదేశ్లో ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? ప్రభుత్వం ఎందుకు వెంటనే డిజాల్వ్ చేయాలి ప్రభుత్వాన్ని? హిందువులంటే ఒక చులకన భావంతో ఇలా మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయి కాబట్టి ఇలా హిందువులందరం కూడా ఒక్క తాటి మీద మేము ఒక ర్యాలీ వాళ్ళకు మద్దతుగా, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడికి మద్దతుగా, అదేవిధంగా మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు మద్దతుగా మేమందరం కూడా ఒక ర్యాలీ చేపట్టడం హిందువుల మొత్తం హిందువుల ఐక్యతతో.
ఇంత జరుగుతున్న అక్కడ ప్రభుత్వం పట్టించుకోవడంలో విఫలమైంది. మీరు ఆ ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు?
ఆ ప్రభుత్వము ఒక చాతగాని ప్రభుత్వం, ఒక దద్దమ్మ ప్రభుత్వం వెంటనే దిగిపోవాలి, డిజాల్వ్ అయిపోయి హిందువులను పరిరక్షించాలని మేము కోరుతా ఉన్నాం.
మనతో మాట్లాడడానికి డాక్టర్ విజయ్ చంద్ర రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ యొక్క ర్యాలీ నిరసన కార్యక్రమం జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, మీరు ఎలా చూస్తారు?
అదే ప్రపంచం మొత్తము ఏకమై ఈరోజు ఖండిస్తున్నది. బంగ్లాదేశ్లో మైనార్టీస్ ముఖ్యంగా హిందువులపై అత్యాచారాలు ఏదైతే ఉన్నదో అక్కడ ప్రభుత్వ ప్రోద్బలంతోనే అది మిలిటరీ రాజ్యము, ఇస్లామిక్ టెర్రరిస్టుల కబ్జాలలో ఉన్నది ఈరోజు బంగ్లాదేశ్ ప్రభుత్వం. ప్రజాస్వామికంగా ఎన్నికైనటువంటి షేక్ హసీనా గారు భారతదేశంలో ఉన్నారు. ఆమె కూడా ఖండిస్తున్నదంటేనే సిచ్యువేషన్ ఎంత దౌర్భాగ్యంగా ఉన్నదో మీరు ఆలోచించవచ్చు. భారత ప్రభుత్వం కూడా చూస్తున్నది, హెచ్చరిస్తున్నది. ఇక్కడ హిందువులంతా, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులంతా ఏకమైనరు, ముక్త ఖండంతో ఖండిస్తున్నారు. బంగ్లాదేశ్లో మొన్న ఇస్కాన్ మన భక్తుడు ఎవరైతే చిన్మయ్ కృష్ణదాస్ గారిని నవంబర్ 25 అన్యాయంగా అక్రమంగా బంధించారో వారికి తోడుగా ఇంకా ఇద్దరి మాంక్స్ను కూడా అరెస్ట్ చేసినారు. ఎంతోమంది హిందువులపై అత్యాచారాలు జరుగుతున్నాయి. వాటికి వ్యతిరేకంగా ఈరోజు హిందువులంతా సంఘటితమై బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులకు వాళ్ళకు సంఘీభావంగా ఈరోజు భారతదేశంలోని మొత్తం హిందువులంతా కూడా ఖండిస్తున్నారు.
ఇదే డిమాండ్ చేస్తున్నాం హిందువులందరం కూడా, వాళ్ళను వెంటనే విడుదల చేయాలి చిన్మయ్ కృష్ణ తీసును. అట్లనే ఎవరెవరైతే అత్యాచారం చేస్తున్నారో మహిళలపై, అక్కడ బలహీనులైనటువంటి సంఖ్యలో తగ్గున్నది. మనకు తెలుసు స్వాతంత్రం వచ్చినప్పుడు ఎంతమంది 20-25% ఉన్నటువంటి హిందువులు ఈరోజు 7%కి తగ్గిందంటేనే ఎంతమంది హిందువులను బలి తీసుకున్నారో గుర్తు చేస్తాను. అందుకే ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని, బంగ్లాదేశ్ ఇస్లామిక్ టెర్రరిస్టులను. హిందువులంతా ఏకమేరు. భారతదేశం ప్రభుత్వం కూడా మరి చేతులు ముడుచుకొని కూర్చోదు, తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోబడుతుందని తెలియజేస్తున్నాం.
బంగ్లాదేశ్లో ఇస్కాన్ సన్యాసులపై జరుగుతున్న దాడులను వెంటనే అరికట్టాలి. అరెస్ట్ చేసిన వారిని వెంటనే విడుదల చేయాలి. అక్కడి ప్రభుత్వం ముందుకెళ్ళాలి. ఈ రకమైన దాడులు మంచివి కావు, ఇవి ఆరోగ్యకరమైన దాడులు కావు. కావున భారతీయులందరూ ఐక్యంగా ప్రపంచ దేశాల నుంచి వస్తున్న ఇలాంటి సన్నివేశాన్ని చూస్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. మన ఐక్యతను చూసి ఎదుటి వాళ్ళు ఎంతో వీగిపోయారు. మనం చాలా ముందుకెళ్ళాలి. ఇంకా ఈ అరెస్టులను వెంటనే నిలిపివేయాలని ఇస్కాన్ వరంగల్ తరఫున మేము కోరుకుంటున్నాం. ఈ దాడులను అందరూ ఖండించాలి. హరే కృష్ణ.
ఇస్కాన్ మత గురువులను అక్కడ అరెస్టు చేయడం జరిగింది అక్కడ ప్రభుత్వం. మీరు ఇక్కడ నుండి వరంగల్ ఇస్కాన్ తరఫున మీరు ఆ ప్రభుత్వాన్ని, బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు?
ఖచ్చితంగా వెంటనే విడుదల చేయాలి. ఇది మంచి పద్ధతి కాదు. ఈ ఇస్కాన్ మొత్తం భారతదేశం మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది ఇస్కాను. అందరూ ఏకకంఠంతో కోరుకుంటున్నారు. ఇది మంచి పద్ధతే కాదు. ఇది అరెస్ట్ చేయడం, అసలు ఇస్కాన్లో ఉన్న గురువులను అరెస్ట్ చేయడం ఏంటి? అసలు భారతదేశంలో ప్రతి యువతను ముందుకు తీసుకుపోయి సన్మార్గంలో నడిపిస్తున్న ఇస్కాన్ మహానుభావులను అరెస్ట్ చేయడం ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే ప్రతి ఒక్కరూ ఖండించాలి. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ ముక్తకంఠంతో మేము ఇస్కాన్ వరంగల్ తరఫున ఖండిస్తున్నాం. హరే.
ఏదైతే ఇస్కాన్ మత గురువులను, సన్యాసులను అక్కడ బంగ్లాదేశ్ ప్రభుత్వం అరెస్ట్ చేయడానికి నిరసిస్తూ ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ఇస్కాన్ మత సన్యాసులను అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వరంగల్ నుండి ఇస్కాన్ మత సన్యాసులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ బాల్తో శ్రీనివాస్, 4SiDES TV, Warangal.